Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా దర్శి మండలం వెంకటచలపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గొట్టిపాటి లక్ష్మి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శుక్రవారం ఉదయం ఆలయానికి వెళ్లి ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు. పర్వదిన సందర్భంగా అర్చకులు వేదార్చవచనాలు పలికి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ప్రజలకు ముక్కోటి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం లక్ష్మి మాట్లాడుతూ ముక్కోటి ఏకాదశి చాలా పవిత్రమైన రోజు అని, విశేషమైన రోజు అని, వెంకటేశ్వర స్వామిని ఉత్తర ద్వార దర్శనం నుంచి దర్శించుకునే రోజు అని తెలిపారు. పర్వదినం రోజున స్వామివారిని దర్శించుకున్నందుకు చాలా సంతోషంగా ఉందని, ఈ రోజు స్వామివారిని దర్శించుకుంటే విశేష ఆశీర్వచనలు ఇస్తారని భక్తుల నమ్మకమని తెలియజేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం సహా విశిష్ట ఆలయాల్లో విశేష పూజలు జరుగుతున్నాయన్నారు. ఇక్కడ నుంచి భక్తులు భారీగా తరలివచ్చారని, వారందరికీ కోరికలు నెరవేరాలని కోరుకుంటున్నట్టు తెలిపారు. ప్రజలందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్టు తెలియజేశారు. దర్శి ప్రాంత ప్రజల సంక్షేమానికి శక్తి వంచనలు లేకుండా పాటుపడతానని తెలియజేశారు.